ఈరోజు పెద్దాపురం మండలం తొలి తిరుపతిలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటుగా స్వామివారి విశేషాలు చెప్పడానికి ఈవో శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ స్వామివారి యొక్క లీలలు, మహత్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ స్వామివారి గురించి మీరు ఏ ఎలా భక్తులు ఏం చెప్పగలుగుతున్నారు?
నమో వెంకటేశాయ. నా పేరు వడ్డీ శ్రీనివాసరావు అండి. నేను కార్యనిర్వహణాధికారి. శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవస్థానంకు ప్రతి శనివారం సుమారు ఇరవై వేల మంది పైబడి వచ్చి దర్శనం చేసుకుంటూ జరుగుతుందండి. ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే చిన్నపిల్లలు చిన్నగాను పెద్దవారికి పెద్దగాను దర్శనమిస్తారండి చిరుమందహాసంతో స్వామివారు. ఇక్కడ ఏడు కోరిన కోరికలు, ఏమైనా ఏదన్నా కోరిక కోరుకుంటే ఏడు వారాలు దర్శనం చేసుకుంటే నెరవేరడం జరుగుతుందండి. అలాగే స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో బొటన బావి అని కలదండి. ఆ బొటన బావిలో నీళ్లు తాగితే పిల్లలు లేనాడికి సంతానం కలుగుతుందండి. ప్రతి శనివారం సుమారు ఐదు వేల మంది పైబడి నిత్యాన్నదానం జరుగుతుందండి, పెట్టడం జరుగుతుందండి.
Thank you.
Shri మహావిఘ్నేశ మహాగురువే నమః. స్వామివారి పేరు శృంగార వల్లభ స్వామివారు. శ్రీభూ సమేత శ్రీ శృంగార వల్లభ స్వామివారి ఈయన ధ్రువుడు అని చెప్పేసి ఒక చిన్న పిల్లాడికి దర్శనం ఇచ్చారు. అతడు చిన్నపిల్లాడు చేత స్వామివారి యొక్క తేజస్సును చూసి భయపడి ఏడుస్తుంటే నేను కూడా నీ అంతే కదా నాయన ఉన్నాను అని చెప్పడం వల్ల ఎవరు ఎంత ఎత్తు ఉంటే అంతే ఎత్తులో కనిపిస్తారు. ఆ పిల్లాడు భయపడుతున్నాడు కాబట్టి చక్కగా నవ్వుతూ దర్శనమిచ్చారు స్వామివారు. మనకు కూడా చక్కగా శాంత రూపంతో నవ్వుతూ ఉంటారు. శంకు చక్రములు మార్చుకున్నారండి, పిల్లాడికి హాని కలగకూడదు అని చెప్పేసి. కాబట్టి మనకి ఎక్కడైనా చూస్తే కుడి చేతిలో చక్రం ఉంటుంది, ఎడం చేతిలో శంకు ఉంటుంది. ఈ స్వామివారికి ఏంటంటే కుడి చేతిలో శంకువు, ఎడం చేతిలో చక్రము ఉంటాయండి. చిద్విలాస రూపంగా శాంత రూపంతో స్వయంభూగా దర్శనమిచ్చారు. తొమ్మిది వేల సంవత్సరాలు అవుతుందండి స్వామివారి ఇక్కడ స్వయంభూగా వెలిసి. ఎవరు ప్రతిష్ఠించింది కాదు, ఆయన అంతటా ఆయన పిల్లాడి కోసం అని చెప్పేసి భూలోకంలోకి వచ్చి ఇక్కడ వెలిసారు. లోపలే స్వామివారికి కుడివైపు పక్కన లక్ష్మీ అమ్మవారు ఉంటారు. లక్ష్మీదేవిని నారద మహాముని వారు ప్రతిష్ఠించారండి. ఎడం వైపు పక్కన భూదేవి అమ్మవారు ఉంటారు, చిన్నమ్మవారు. ఆవిడ భూదేవిని శ్రీకృష్ణదేవరాయల వారు ప్రతిష్ఠించారు. స్వామివారు ఒక్కడే మనకి ఇక్కడ స్వయంభూ అనమాట. బయట మనం గంట కొడతాం, ఆ గంట కింద నిలబడి చూస్తే మనం నించుంటే ఎంత అయితే ఉన్నామో స్వామివారు కూడా అంతే ఉంటారండి. అక్కడ నిలబడి చూడాలి స్వామివారిని. బయట వైపుకి వెళ్తే ఒక బావి ఉంది. అదేంటంటే గుడి నిర్మాణం జరిగినంతసేపు దేవతలలో దిగి స్నానం అది ఆచరించి ఈ గుడి నిర్మాణం చేపట్టేవారండి. ఆ బావిలో నీళ్లు తల మీద చల్లుకుని మనకి ఏదైనా కోరుకుంటే కోరుకుని, స్వామి నాకు ఈ కోరిక నెరవేర్చు, నాకు తోచినంత పటికి బెల్లం నీకు ఇచ్చుకుంటాను అని చెప్పేసి మొక్కుకుంటారు. అదేదైతే ఉందో నెరవేరిన వెంటనే మనం ఎంత అనుకుంటే అంత స్వామివారికి పటికి బెల్లం ఇచ్చుకోవాలి. అది మా స్వామివారి యొక్క ప్రత్యేకత.
పేరండి, పేరు?
నా పేరు గోపాలాచార్యులండి. నాది ఇక్కడ వంశపారంపర్యంగా వస్తుంది. ఇక్కడ ఏడో తరం నాది. మాది ఇక్కడ వైఖానసాగమ శాస్త్ర ప్రకారం జరుగుతుంది. మాది పెద్ద తిరుపతి, ద్వారకా తిరుమల, వాడపల్లి ఇవన్నీ కలిపి వైఖానసాగమంలో జరుగుతున్న స్వామివారి కైంకర్యములంతా. శ్రీ
శ్రీ శృంగార వల్లభ స్వామి వారి విశేష గురించి తెలుసు మనకి ఈవో గారు తెలియజేశారు. ఇక్కడ ప్రసిద్ధి చెందిన సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కట్టబడిన దేవతతో కట్టబడిన ఆలయం ఉంది. అందులో ఇక్కడ బొటన బావి అని ఒక ఆలయం ఉందని ఈవో గారు చెప్పడం జరిగింది. ఆ బావి ఇదే, మనం చూసుకోవచ్చు. ఇందులో సంతానం లేని దంపతులు స్నానం చేసినట్లయితే, సాధన ఆచరించి దేవునికి అభిషేకం చేసినట్లయితే సంతానం కలుగుతుందని, అలాగే ఉద్యోగం రాని వారు ఉద్యోగం కోసం ప్రయత్నించవచ్చని, వివాహం కాని వాళ్ళు వివాహం అవుతుందని, అనేక కోరికలు నెరవేరుతాయని కూడా అర్చకులు చెప్తూ ఉన్నారు.